హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు మనం ఒక చిన్న పాట పాడుకుందాం ఫ్రెండ్స్, రాముల వారిది. అయితే పాటలోకి వెళ్ళిపోదాం. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
రాములోరొచ్చినారమ్మా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా, రాములోరొచ్చినారమ్మా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట, రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట, రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట, రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట. రాములోరొచ్చినారమ్మా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి రూపమంట నీలా మోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట నీలా మనోహరమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట చూడ కన్నుల చాలవంట, రాములోరి రూపమంట చూడ కన్నుల చాలవంట. రాములోరొచ్చినారమ్మా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట తాకిన కైవల్యమంట, రాములోరి పాదమంట తాకిన కైవల్యమంట. రాములోరొచ్చినారమ్మా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రాంబంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా.
రాములోరి కన్నులంట ఆర్క సోమజ్యోతులంట, రాములోరి వాక్కులంట సత్య విలాసమంట. రాములోరి కన్నులంట అర్క సోమజ్యోతులంట, రాములోరి వాక్కులంట సత్య విలాసమంట. రాములోరి బాణమంట హరి భయంకరమంట, రాములోరి బాణమంట హరి భయంకరమంట. రాములోరొచ్చినారయ్యా శ్రీరామ్ బంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రామ్ బంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి కురియునంట, రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి కురియునంట, రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట ఆహా అమోఘమంట, రాములోరి రాజ్యమంట ఆహా అమోఘమంట. రాములోరొచ్చినారమ్మా రామ్ బంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రామ్ బంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా, రాములోరొచ్చినారమ్మా రామ్ బంటుల్లారా, రాములోరొచ్చినారమ్మా, రాములోరొచ్చినారయ్యా రామ్ బంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా, రాములోరొచ్చినారమ్మా రామ్ బంటుల్లారా, రాములోరొచ్చినారయ్యా.